నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. congress ప్రభుత్వం అంటే మైనారిటీల కొమ్ముగాస్తూ మైనారిటీల ఓటు బ్యాంకు కోసం పరితపిస్తుంది. ఇది రాజకీయ విశ్లేషకుల నుంచి, విమర్శకుల నుంచి భారతదేశంలో ఎవరిని అడిగినా ఇట్టే చెప్పేస్తారు. ఎన్నికల మేనిఫెస్టో నుంచి మొదలేస్తే congress పార్టీ అవలంబిస్తున్న ప్రతి తీరు కూడా ఈరోజు ముస్లిం బుజ్జగింపు రాజకీయాలు ఉంటాయి అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. congress పాలిత రాష్ట్రాలలో హిందువుల పండుగలకు హిందువులకు విలువ లేకపోయినా ముస్లిం పండుగలకు ముస్లింలకు మాత్రం చాలా గొప్ప విలువలు ఉంటాయి. అది దాన్ని ఏమంటారు, అక్రమ ఇండ్లు కూల్చివేత హైడ్రా నుంచి మొదలు పెడితే ప్రతిదీ కూడా హిందువుల ఇండ్ల మీద జరిగిన కూల్చివేతలు ఓల్డ్ సిటీలో చెరువు మధ్యలో ఉన్న కాలేజీల విషయంలో కానీ ఆటు విషయంలో కానీ జరగవు. ఎందుకు అనంటే భయం. కాంగ్రెస్కి ముస్లింలంటే భయం. ముస్లిం ఓటు బ్యాంకు లేకుంటే ఉన్న ఉనికిని కూడా కోల్పోతామనే భయం. ఆ భయమే ఈరోజు congress పార్టీని నడిపిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదంటారు సోషల్ మీడియా వ్యాప్తంగా. అయితే ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, ఇక్కడ కనిపిస్తోంది కదా, ఇది పాకిస్తాన్ ఇచ్చింది. రంజాన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి రంజాన్ పండుగ సందర్భంగా 9 గంటల నుంచి 3 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే ఆఫీసులు ఉంటాయని, ఆ తర్వాత రంజాన్ సందర్భంగా వెసులుబాటు ఇస్తున్నట్టు. దీనికి సంబంధించి మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక స్పెషల్ పర్మిషన్ ఇచ్చింది. ఎవరైతే government hereby permits all the government Muslim employees, teachers, contract outsourcing boards, corporations and public sector employees working in the state to leave the other officers schools at 4 PM during the holy month of Ramzan from 2/3/2025 to 31/3/2025, both days inclusive, to offer necessary prayers except when their presence is required due to service during the above period. Shanti Kumari, Chief Secretary to Government. ఇక్కడ ఇలా ఒకటి గవర్నమెంట్ ఇష్యూ చేసినందుకు బాధ లేదు. ఎందుకు అంటే ముస్లింలకు సంబంధించి పవిత్రమైన రంజాన్ రోజుల్లో వాళ్ళు ప్రార్థనలు చేసుకోవడానికి అనుకూలంగా congress ప్రభుత్వం వాళ్ళకు వెసులుబాటు కల్పించింది. అయితే రేవంత్ రెడ్డి గారు, ఒక్కటే ప్రశ్న మీకు, మరి హిందువులకు సంబంధించి ఈ వెసులుబాటు ఎందుకు లేదు? congress పాలనలో చట్టం అందరికీ సమానమా కాదా? అయ్యప్ప దీక్ష వేసుకుంటే పోలీస్ ఆఫీసర్ నుంచి స్కూల్కి వెళ్ళే పిల్లవాడి వరకు కూడా ఏమంటారు, వాళ్ళ యూనిఫామ్ వేసుకోవాలి, అయ్యప్ప బట్టలతో రాకూడదు. ఎందుకు రాకూడదు సార్? అది కూడా 41 రోజుల దీక్షే కదా, అది కూడా ఎంతో నియమ నిబంధనలతోటి హిందువులు విశ్వాసంగా నమ్మేది కదా. మరి అయ్యప్ప దీక్షదారులకు లేని వెసులుబాటు రంజాన్ సమయంలో ముస్లింలకు ఎందుకు? ఇక దీనితో పాటు ఆంజనేయ స్వామి మాలలు, భవానీ మాలలు, శివభక్తుల ఉపవాసాలు, ఇలా ఎవరికైనా ఎప్పుడైనా తెలంగాణలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మినహాయింపు ఇచ్చిందా? ఇది ఎంతవరకు సబబు? అందరినీ సమదృష్టిలో చూడాల్సిన congress ప్రభుత్వానికి ఒక వర్గం అంటే ఎందుకింత పక్షపాతం? ఒక మతంపై ఎందుకు ఈ వివక్ష? ఒక మతంపై ఎందుకింత కక్ష? సమాధానం చెప్పాలి. హరే, 500 సంవత్సరాలు పోరాటం చేసి కోర్టులో ముద్దాయిగా నిలబెట్టి, ఎస్ అయోధ్య రాముడు పుట్టిన ప్రదేశం, అక్కడ రామ మందిరం కట్టాల్సిందే అంటే ఎంతో ఘనంగా రామ్ లల్లాను, అంటే బాలుడిగా ఉన్న రాముడిని ఆ కనులారా వీక్షించడానికి రెండు కళ్ళు సరిపోని రాముణ్ణి అయోధ్యలో ప్రతిష్ఠ చేస్తుంటే ఏమైంది సార్? మనం ఒక గంట కూడా వెసులుబాటు ఇవ్వలేకపోయినాం ఎంప్లాయీస్కి. ప్రపంచంలోని దేశాలు కూడా రాముల వారి అయోధ్యలో ఏమంటారు ప్రతిష్టాపనను చూడడానికి 2-3 గంటల పనిదినంలో వెసులుబాటిస్తే మరి తెలంగాణలోని congress ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు? ఆ రోజు హిందువుల మీద లేని ప్రేమ ఈ రోజు ముస్లింల మీద ఎందుకు? రాముడు దేవుడు కానప్పుడు ముస్లింలు నమ్మే వాళ్ళు మాత్రమే దేవుళ్ళని మీరు కూడా అనుకుంటున్నారా? మీ దృష్టిలో హిందువులకు విలువ లేదా? ఎందుకు ఇవ్వలేదు? చాలా పండుగలకు సంబంధించి శివరాత్రి రోజు, శివరాత్రి తెల్లారి 2 రోజులు సెలవు ఇవ్వడానికి ఎందుకంత బాధ? దరిదాపు ఒక నెల కాలం పాటు 4 గంటలకు వెళ్ళిపోవచ్చు. కానీ అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు మాత్రం మధ్యాహ్నం హారతి ఉంటుంది, ఆ వెళ్ళి హారతి చూసుకొని రావడానికి ఎలాంటి వెసులుబాటు లేదు. ఎందుకు? అయ్యప్ప మాలలు వేసుకునే భక్తుల సంఖ్య పెద్దదా? ఈరోజు రంజాన్ని వేడుకగా జరిపించటం ముఖ్యమా? ఏం సమాధానం చెప్తారు దీనికి? సమాధానం ఖచ్చితంగా కావాలి. మీరు రావడంతోనే హిందువులకు సంబంధించిన ముస్లింలకు సంబంధించిన ఒక దానికి 2 కోట్లు ఇచ్చేశారు. తెలంగాణలో హిందూ ఆలయాల మీద దాడులు జరుగుతుంటే పిచ్చోళ్ళని పక్కదోవ పట్టించేస్తున్నారు. నాంపల్లి, అంత పెద్ద నాంపల్లి గ్రౌండ్లో అమ్మవారి విగ్రహం మీద దాడి జరిగితే అదొక పిచ్చోడి పని అన్నారు. సికింద్రాబాద్లో జరిగితే అది కూడా పిచ్చోడి పని అని మీరు చెప్పేలోపు అక్కడున్న జనాలు సీసీటీవీ ఫుటేజ్తో వాడు పిచ్చోడు కాదు, మదం పట్టి మతతత్వంతో రోడ్డు మీద తిరుగుతున్న పిచ్చి కుక్క అని చెప్తే అరెస్ట్ చేసిండ్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు హిందూ దేవాలయాలకు సంబంధించి సంరక్షణ ఎక్కడ వెళ్ళింది?
బతుకమ్మ పండుగను ఎంతో సంబరంగా చేసుకునేటోళ్ళం. కనీసం ఆ పొలాలకు కట్టుకునే చెట్ల లాంటి చీరలైనా కేసీఆర్ కాకిచ్చేటోడు. గవి కూడా ఎగనామం పెట్టేసి బతుకమ్మ పండుగ ఆనవాళ్లు లేకుండా చేసేసిండ్రు తెలంగాణలో. ఏం జరిపారు సార్? బతుకమ్మ సంబరాలను తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మర్చిపోయింది? అది హిందువుల పండుగ కాదు, తెలంగాణ ప్రజల పండుగ. బతుకమ్మ అంటూ ఆ రోజు రజాకార్ల పాలనలో ఎన్నో కష్టాలను అనుభవించిన ప్రతి ఒక్కరూ బ్రతుకమ్మ అంటూ పూలతో చేసే పండుగ, దానిని కూడా మర్చిపోయిండ్రు. తూతూ మంత్రంగా జరిపించేసిండ్రు. ఇక్కడ ముస్లింలకు ఇవ్వడాన్ని ఎవరు తప్పు పట్టట్లేదు. కింద కామెంట్ పెట్టే వాళ్ళు ఎదవలు గుర్తుపెట్టుకోండి. ఒక వర్గాన్ని మాత్రమే కొమ్ముగాయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తున్నా. ఏ హిందువులకు మనోభావాలు ఉండవా? హిందువులకు పండుగలు ఉండవా? హిందువులను పట్టించుకోకున్నా వాళ్ళు ఏం అనుకోరా? వాళ్ళకు వెసులుబాట్లు అవసరం లేదా? ఎందుకు సార్? ఎందుకు హిందువులకు లేని ప్రయారిటీ మీరు అమిత ప్రేమ చూస్తున్న ఒక వర్గానికి మాత్రం ఎందుకు? తెలంగాణలో క్రిస్టియన్లే లేరంటారు, చర్చిలకు పాస్టర్లకు డబ్బులు పెట్టడానికి సిద్ధమైపోతారు, ముస్లింలకు వెసులుబాట్లు కల్పిస్తారు, హిందువుల ముసుగులో ఉన్న క్రిస్టియన్లకు కొమ్ముగాస్తూ ఉంటారు. ఏంది సార్ ఇదంతా? ఓటు బ్యాంకు కోసం ఎక్కడి దాకా అయినా వెళ్ళిపోతారా? ఏదైనా చేస్తారా? ఓ హిందువులను కులంగా విభజించారు, రెడ్లు అధికారంలో ఉంటే చాలని మీరు, నెక్స్ట్ వచ్చేది బీసీ ముఖ్యమంత్రి అని మీలోనే కొంతమంది నాయకులు కులాల వారీగా జనాలను హిందువులను పంచేసుకున్నారు కాబట్టి ఆ కులాల ప్రజలు మీకు మద్దతు తెలుపుతారు కాబట్టి ఇక మిగిలిన కులాల గురించి మీకు అవసరం లేదు కాబట్టి కులం అనే పిచ్చిని పట్టించుకొని మతాలకు కొమ్ము కాస్తూ ఉన్నారా? సమాధానం చెప్పాలి. నిజంగా ఇది ఆవేశంతోనో లేకపోతే ఒక వర్గం మీద కక్షతోనో కాదు, మెజారిటీ ఉన్న ఈ దేశంలో మెజారిటీ ప్రజల మనోభావాలకు లేని, మెజారిటీ ప్రజల మనోభావాలకు లేని హక్కులు లేకపోతే విలువలు మైనారిటీ ముసుగులో కొమ్ముగాస్తూ కొందరికి ఇవ్వడంతో ప్రజలలో వస్తున్న ఆవేదనకు పరాకాష్ట ఇది. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళను చూడాలి అని హిందువుల్లో చాలా మందికి ఉన్నా వారి పేదరికం అక్కడికి వెళ్ళనివ్వట్లేదు. కానీ ఇదే ప్రభుత్వం హజ్ యాత్రల పేరుతోటి మన సొమ్మును దోచిపెడుతూ ఉంటది. అయినా మనం నోరు మెదపం. నోరు మెదపని తనమే ఈరోజు వీటన్నిటికీ కారణం. అవునంటారా కాదంటారా? నాకు అర్థమే కాదు. వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకోవాలంటే ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలి.
కానీ అదే ప్రభుత్వం ముస్లింల పండగలకు వచ్చేసరికి దగ్గరుండి జరిపిస్తుంది. ఏందో మరిది, వాళ్ళకే తెలవాలా, వాళ్ళకే అర్థం కావాలా. జై శ్రీరామ్ అని హనుమంతుడి ర్యాలీ తీయాలంటే పర్మిషన్లు ఉండాలి, హౌస్ అరెస్టులు చేస్తారు, కొంతమంది బయటికి రాకూడదు. కానీ వీళ్ళవి కూడా ఏమో ఉంటాయి. అలాంటివన్నీ చేసేటప్పుడు పోలీసులు మంచిగా బందోబస్తు గుండి చేపిస్తారు. అయినా కూడా ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోవాలి, ముస్లింల ర్యాలీలో, క్రిస్టియన్స్ ర్యాలీలో జరిగితే ఎక్కడ రాళ్ళదాడి జరగదు. కానీ హిందువులు ఏదైనా చేసుకుంటుంటే మాత్రం మసీదుల్లో నుంచి కూడా రాళ్ళదాడులు జరుగుతాయి, మొన్న ఈ మధ్య బీహార్లో జరిగినట్టు. కానీ ఇక్కడ మళ్ళీ హిందువులే తప్పు, అయినా కూడా హిందువులే మెజారిటీలుగా మైనారిటీలను హింసిస్తున్నారని ప్రపంచ దేశాలకు వినిపించేలాగా ఈ congress అగ్రనేత పరాయి దేశాలకు పోయి మాట్లాడుతుంటాడు. ఇక్కడ వీళ్ళేమో హరే మెజారిటీలు అంటే ఎవర్రా బాయ్, మా దృష్టిలో కులం అనే ఆలోచన లేని అన్యమతాలు, మా దృష్టిలో మీరంతా తుస్సు, మేమంతా ఇగో రేవంత్ అనే నేను రెడ్లందరినీ కాపాడుకుంటూ వస్తా, ఇగో బీసీ లీడర్ ఇంకొక ఆయన, ఇగో నేను బీసీ నెక్స్ట్ ముఖ్యమంత్రిని చేస్తారని చెప్పేసి ఇక ఈ 4 ఏళ్ళు నువ్వు రెడ్లను కాపాడు, ఆ తర్వాత చూసుకుందాం బీసీలందరినీ నేను కాపాడుతా వాళ్ళు పోకుండా అని ఇంకొక ఆయన. ఇట్లా కులాల వారిగా విభజించి ఆ కులాలను ప్రసన్నం చేసుకుంటూ కుల రాజకీయాలు చేస్తూ హిందువులకు అడుగడుగునా అన్యాయం చేస్తూ ఏంటిది? ఈ ఆవేదనకు సమాధానం ఎవరు చెప్తారు? నేను అడిగిన ప్రశ్నల్లో తప్పుందా? వీరికి మాత్రమే ఎందుకు? అయ్యప్ప మాలధార వేసుకున్న వాళ్ళకు మధ్యాహ్నం భిక్షకు సమయం ఇవ్వాలి. పోలీస్ ఆఫీసర్ నుంచి ఎవరైనా సరే వాళ్ళు నల్ల దుస్తులు ధరించే విధంగా వాళ్ళకు వెసులుబాటు ఇవ్వాలి. అదే కాదు, హనుమంతుడి మాల కానీ, శివయ్య మాల కానీ, అమ్మవారి మాల కానీ ఇలా వేసుకున్న వాళ్ళకు వెసులుబాటు ఇవ్వాలి. ప్రయాగ్రాజ్ లాంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్న గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళు పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు మీరు ఇక్కడ చెప్పారు చూసినరా, పబ్లిక్ సెక్టారు, కార్పొరేటరు, బోర్డ్స్ అని, వాళ్ళందరికీ కూడా అవి సెలవు దినాలుగా కాకుండా వాళ్ళకి అవి పని దినాలుగానే ఇవ్వాలి. ఏంటి సార్ తప్పేంటి ఇస్తే? చేయండి. అలాంటివి చేసే దమ్ముందా, ధైర్యం ఉందా? ప్రశ్నించే దమ్ము ధైర్యం ఉందా? మీరే సమాధానం చెప్పండి. నేను అడిగిన దాంట్లో తప్పుందా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్లో పెట్టండి. అలాగే చెత్తన కింద కామెంట్లలో చేసేవాళ్ళు మీ అమ్మ, మీ చెల్లి, మీ అక్కకు కూడా అలానే కామెంట్లు చేస్తారని ఆలోచించి పెట్టండి. నేను మాట్లాడుతుంది ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్న నీచ రాజకీయ నాయకుల గురించి, మత మౌఢ్యంలో తప్పులు చేస్తున్న ఉన్మాదుల గురించి. ఆ విషయాన్ని గ్రహించండి. ఈరోజు పాకిస్తానో, బంగ్లాదేశ్లోనో, ఆఫ్ఘనిస్తాన్లో గొడవలు జరుగుతున్నాయంటే అక్కడ హిందువులు లేరు. సమయం అనేది వస్తే మీలో మీరే అధికంగా ఉన్న వాళ్ళు అల్పంగా ఉన్న వాళ్ళను కొట్టుకునే రోజు వస్తుంది. ఆ దేశాలే దానికి ఉదాహరణ. అలా జరగకుండా ఉండాలంటే భిన్నత్వంలో ఏకత్వంగా ఈ దేశాన్ని కాపాడుకోవాలి. ఈ దేశం అంటే సనాతనం. అదే నేను చేస్తుంది. నచ్చకుంటే వీడియోలు చూడకండి, మిమ్మల్ని ఎవ్వడు బతిలాడట్లేదు. కానీ కింద తప్పుడు కామెంట్లు పెట్టేటోళ్ళు ప్రతి కామెంట్ మీ అమ్మ కోసం పెట్టుకున్నట్టే, ప్రతి కామెంట్ నీ పెళ్ళాం కోసం పెట్టుకున్నట్టే, ప్రతి కామెంట్ నీ బిడ్డ కోసం పెట్టుకున్నట్టే గుర్తుపెట్టుకో.
ఒక ఆడదాన్ని గౌరవించలేని నువ్వు పశువు కంటా హీనమైన వాడివి. నేను మాట్లాడిన మాటల్లో తప్పుంటే తప్పేంటి అనేది చూయించు. ప్రభుత్వాలు చూపిస్తున్న వివక్షత కరెక్టా కాదా చూయించు. అంతేగాని తప్పుడు కామెంట్లతో చెత్త పనులు చేస్తా అంటే మాత్రం సహించేది లేదు. నా మాటల్లో, నా ఆవేదనలో, నా ఆక్రోశంలో తప్పుందా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.